ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, హెచ్చరించే కొద్దీ ఎక్కువ చేస్తున్నావు తల్లి, ఎందుకని ఆగ్రహించానంటే కష్టాల పాలవుతావు, జాగ్రత్త, వెంటనే ఈ నిమిషమే దీని గురించి నువ్వు తెలుసుకో. బాబాగారు మనకు ఎలాంటి సందేశం పంపించినా అది మన జీవితానికి ఈరోజో రేపో ఎల్లుండో ఉపయోగపడే విషయాన్నే చెప్తారండి. మరి ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం మీకు అర్థం అవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నిన్ను ప్రతిసారి నేను హెచ్చరిస్తూనే ఉన్నాను, అయినా కూడా నా మాటల్ని, నేను పంపించే సందేశాలను, సూచనల్ని నువ్వు పెడచెవిన పెట్టి నీ ఇష్టానుసారం చేస్తున్నావు. నా అనుగ్రహాన్ని పొందే నువ్వు నా ఆగ్రహాన్ని చవిచూడాలని అస్సలు అనుకోకు. ఎందుకంటే నా ఆగ్రహాన్ని నువ్వు తట్టుకోలేవు. ప్రతి క్షణం ప్రతి నిమిషం నీకు గుర్తు చేస్తూనే ఉన్నాను. చెప్పుడు మాటలు చెప్పేవారి మాటల్ని నువ్వు బాగా వింటున్నావు. వారి మాటలకి నువ్వు ఎఫెక్ట్ అవుతున్నావు. నీ బంధాలని, నీ స్నేహితులని, నీ కుటుంబ సభ్యులు అందరినీ కూడా నువ్వు దూరం చేసుకుంటున్నావు. ఎన్నిసార్లు నీకు నేను చెప్పాను, అస్సలు చెప్పుడు మాటలు వినొద్దని. చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు ఎప్పుడూ కూడా నీ మంచి కోరుకోరు. మీరు సంతోషంగా ఉండడాన్ని చూడలేకే, ఓర్వలేకే వాళ్ళు నీకు వారి గురించి చెడుగా చెప్తున్నారు. ఆ విషయం నీకు ఎందుకని అర్థం కావట్లేదు? ఈరోజు నీ బంధాలను దూరం చేయాలని మాటలు చెప్పిన వారు రేపు నువ్వు ఆపదలో ఉన్నావన్నప్పుడు నీకు డబ్బు సాయం కానీ, లేదా నీ అవసరాన్ని తీర్చే సాయం కానీ, నువ్వు అనారోగ్యంతో ఉంటే నీకు సేవ చేయడం కానీ ఏది చేయరు. నీకు ఆ సేవ చేసేదల్లా, నీకు సహాయం చేసేదల్లా, నీ ఆర్థిక కష్టాలు నష్టాల నుండి నిన్ను బయటపడేసేదల్లా నీ కుటుంబ సభ్యులు మాత్రమే. మిగతా ఎవ్వరూ కూడా ఈరోజు నువ్వు ఎవరి మాటలైతే వింటున్నావో వారు ఎవ్వరూ కూడా నీకు అస్సలు సహాయం చేయరు. ఒక్క రోజు కూడా నీకు ఒక్క పూట భోజనం పెట్టరు. ప్రతి క్షణం నిన్ను ఎలా క్షీణింప చేయాలని, నీకున్న బంధాలన్నీ ఎలా దూరం చేయాలని, నిన్ను ఎలా కష్టాల పాలు చేయాలనే వాళ్ళు ఆలోచిస్తారు. దాంట్లోనే వాళ్ళు సంతోషాన్ని వెతుక్కుంటారు.
అంతేకాని నువ్వు ఆపదలో ఉన్నావు, ఆ ఆపద నుండి నిన్ను బయటపడేద్దామని క్షణం కూడా వాళ్ళు ఆలోచించరు. నువ్వు అనారోగ్యంతో ఉన్నావు, తిన్నావా లేదా, నీ ఆరోగ్యం బాగుపడడం కోసం ఏం చేయాలనేది ఏది కూడా వాళ్ళు ఆలోచించరు. నీకు నీ గురించి ఎంత చింత ఉందో, నీ మీద ఎక్కువ శ్రద్ధ ఉన్నదల్లా నీ తల్లిదండ్రులకి, నీ భర్త లేదా భార్యకి, నీ పిల్లలకి, నీ తోడపుట్టిన వాళ్ళకి మాత్రమే ఉంటుంది. వీళ్ళు తప్ప నీకు ఎవ్వరూ కూడా నీ కష్టాల నుండి నిన్ను బయటపడేయలేరు. అంతేకాదు, నువ్వు అనారోగ్యంతో ఉన్నప్పుడల్లా నీకు సేవ చేసేది వీరు మాత్రమే, బయటి వారెవ్వరూ కూడా కాదు. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ అవసరాల గురించి మాత్రమే చూసుకుంటారు. ఎప్పుడూ కూడా నువ్వు అయ్యో నాకింత బాధ వచ్చిందే అంటే కనీసం ఆ బాధ వినడానికి కూడా నీకు అందుబాటులో ఉండరు. ఆ విషయం నీకు ఎందుకని అర్థం కావట్లేదు? ఎన్నిసార్లు చెప్పాను, ఎందుకని తల్లిదండ్రులను అలా మనస్తాపానికి గురి చేస్తున్నావు? భర్త లేదా భార్యని అంతగా ఇబ్బంది పెడుతున్నావు? వారికి కేవలం డబ్బు సంపాదించడం ఒకటే కాదు, నువ్వు వారితో కలిసి కూర్చొని సమయం గడపడం కూడా ముఖ్యమే. వారి బాగోగులు, వారు మనసులో ఏమనుకుంటున్నారు, వారి ఆనందాలేంటి, వారి బాధలేంటి, ఇవన్నీ వినాల్సిన బాధ్యత నీకుంది. ఇవన్నీ పక్కన పెట్టి టైం పాస్ కోసం, అంటే కాలక్షేపం కోసం నువ్వు వారితో మాట్లాడుతూ వారు చెప్పే మాటలు నీ మీద ఎంతగా ప్రభావం చూపుతున్నాయో అస్సలు ఆలోచించట్లేదు. ఆ ప్రభావం వల్లే నువ్వు ప్రతి క్షణం ఇంటిని నరకం చేసేస్తున్నావు. నువ్వు ఎప్పుడూ కూడా ప్రతి క్షణం నీ తోడంటి ఉండి నీకు అనుగ్రహాన్ని ప్రసాదించే నేను నా ఆగ్రహాన్ని చవి చూడకని ముందుగానే చెప్పాను. ఒక్కసారి నా ఆగ్రహం చవి చూసావు, నేను ఆగ్రహం చూపించడం మొదలు పెట్టాను అంటే అస్సలు తట్టుకోలేవు బిడ్డ. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ప్రతి క్షణం కూడా నీ అనుకున్న వారందరినీ కూడా సంతోషంగా ఉంచు, నువ్వు సంతోషంగా ఉండు. ఎప్పుడూ కూడా కన్నతల్లిని అస్సలు బాధ పెట్టాలని చూడకు. ఎందుకంటే నువ్వు ఎలా ఉన్నా, నువ్వు తప్పు చేసినా, ఒప్పు చేసినా, సంపాదించినా, సంపాదించకపోయినా, నువ్వు చెడు వ్యసనాల బారిన పడినా దానిలోంచి మంచి దారిలోకి తీసుకురావాలని అనుకునేది కన్నతల్లి మాత్రమే. ఆ తల్లి నువ్వు ఎలా ఉన్నా కూడా బిడ్డగానే చూస్తుంది. ఎప్పుడూ కూడా నిన్ను శత్రువుగానో లేదా పరాయి వ్యక్తిగానో అస్సలు చూడదు. అలాంటి కన్నతల్లిని బాధ పెట్టాలని ఎందుకు అనుకుంటున్నావు? ఎవరో ఏదో చెప్పారని నువ్వు నీ తల్లిని ఎలా అనుమానిస్తున్నావు?
అది చాలా తప్పు కదా. తల్లి ఎప్పుడు తన ప్రేమలో అస్సలు కల్మషం లేని ప్రేమని చూపించేదల్లా అంటే అది తల్లి మాత్రమే. తల్లి నీకు ఒక 20 ఏళ్ళు ప్రేమను చూపించింది అంటే మిగతా 80 ఏళ్ళు నీ భర్త కానీ నీ భార్య కానీ అర్థం చేసుకుని తల్లిలా ప్రవర్తిస్తారు. అలా తల్లిలా ప్రవర్తించినప్పుడే ఆ బంధం చాలా జాగ్రత్తగా, చాలా అందంగా, సంతోషంగా ఉంటుంది. అలాంటి బంధాన్ని లేనిపోని ఈగోలతో, అనుమానాలతో, అవమానాలతో రోజు రోజుకి నువ్వు దానిని నరకంలా మార్చుకుంటున్నావు. అదంతా కూడా నువ్వు చేస్తున్న తప్పని ఏ రోజైతే నువ్వు గ్రహిస్తావో ఆ రోజు నీ జీవితం సంతోషంగా ఉండడం మొదలవుతుంది. ఆ రోజు కోసం నీతో పాటుగా నేను కూడా ఎదురు చూస్తున్నాను. బాబాగా నీ జీవితంలో అన్ని సంతోషాలను ఇవ్వడం నా బాధ్యత. అలాంటి బాధ్యతని నేను సక్రమంగా నిర్వహించాలి అనుకున్నప్పుడు మధ్యలో ఎవరినో తీసుకొచ్చి నువ్వు వారి మాటలు వింటూ నేను ఇస్తున్న సంతోషాలన్నిటినీ కూడా నువ్వు దూరం చేసుకుంటున్నావు. పొరపాటున కూడా మళ్ళీ ఇది జరగకుండా చూసుకో. ఇన్ని రోజులు నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా ఇక మీదట నీ వల్ల తెలిసి కానీ తెలియక కానీ అస్సలు తప్పు జరగకుండా చూసుకో. ఎప్పుడైతే నువ్వు అందరికీ నీ ఇంట్లో వారికి నువ్వు ఇవ్వాల్సినంత ప్రేమని ఇస్తావో అంతకు మించి ఎక్కువ ప్రేమని నువ్వు పొందగలుగుతావు. ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది, సంతోషంగా ఉంటావు. ఇంతకు మించి నీకు కావాల్సిందంటూ ఏముంటుంది చెప్పు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.